మహోన్నతుడైన దేవాదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తునామంలో తండ్రిని దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తెలియజేస్తున్నాను. గడిచిన కాలమంతా కూడా దేవుడు మనలను తన బలీయమైన రెక్కల కింద భద్రపరిచారు. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, శోధన, వేదనకరమైన పరిస్థితులు మన జీవితాల్లో మనకి సంభవించినప్పటికీ కూడా దేవుడు తన ఆశ్చర్యకరమైన కృపచేత మనల్ని భద్రపరిచి బలపరిచారు. మరి రోజు మరి క్షేమంగా సురక్షితంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. దేవుని కృప లేకపోతే మీరు కానీ నేను కానీ మరి ఎవరు కూడా సజీవులుగా కానీ క్షేమంగా కానీ ఉండలేం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. గడిచిన దినములు క్షణములు మాపై తరలి ఉన్నప్పటికీ మీ యొక్క అపారమైన ప్రేమ, కనికరం, కృప మా వెంబడి ఉంచారు. ప్రతి ఇరుకు నుండి, ఇబ్బంది నుంచి, ప్రతి శోధ నుంచి, వేదన నుంచి మీరు మమ్మల్ని కాపాడి ఈ దినం ఈ క్షణాన్ని మరొకసారి మా జీవితాల్లో బహుమానం ఇచ్చారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు. మీ యెడల మేము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాభావం కలిగి మా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను మేము బలపరచుకోగలుగుటకు సహాయం దయచేయండి తండ్రి. అనుగ్రహించబడిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ప్రభువైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, ఈ మంచి సమయాన్ని బట్టి మన దేవునికి స్తోత్రాలు తెలియజేస్తూ ఈరోజు కొద్ది కొద్ది నిమిషాలు శ్రద్ధ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించి మన ఆత్మ సంబంధమైన జీవితాలను మనం బలపరుచుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి హెబ్రీ గ్రంథకర్త మాట్లాడుతున్న సంగతుల నుంచి కొన్ని సంగతులను మనం ధ్యానించడానికి మనం ప్రయత్నం చేద్దాము. హెబ్రీ గ్రంథకర్త ఇక పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో తెలియజేస్తున్న ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పదకొండు వచనాన్ని చదువుదాం. పన్నెండు పదకొండు, ఓకేనా? ఈ పన్నెండు పదకొండులో వ్రాయబడిన సంగతి ఏంటంటే, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరంగా కనబడునే గాని సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. ఏంటి ఈ సమాధానకరమైన ఫలాన్ని మనకి ఇవ్వగలిగింది ఏంటంటే, చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. మనకి ఈ శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులుగా ఉన్నారు. ప్రతి మనిషికి కూడా తమకు తండ్రి తమకు శిక్షకుడు ఉన్నాడు. అంటే తన శరీరానికి తండ్రి అయినవాడు అనా. కనుక ఈ సమస్త శరీరులు, ఈ భూమి మీద ఉన్న సమస్త శరీరులకి తమ తమ తండ్రులు శిక్షకులుగా ఉన్నారు. ఓకేనా? మనం వారికి లోబడి భయపడి బ్రతుకుతాం కదా. ఎవరికైనా అంటే ఒక సర్టెన్ కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఆ భయం ఏమైనా పోతుందేమో కానీ పిల్లలకు తమ తల్లిదండ్రులు అంటే భయం కలిగి ఉంటారు. ఓకేనా? అవి డాడీ వచ్చేస్తున్నారు, బాబు మమ్మీ చూస్తుందేమో, మమ్మీ కొడుతుందేమో, డాడీ కొడతారేమో, తిడతారేమో అని వారు ఒకవేళ ఏదైనా అల్లరి చేసినా, ఏదైనా పగలగొట్టేసినా ఈ తల్లి తండ్రి విషయమై భయం కలిగి ఉంటారు. అలా భయం కలిగి ఉండాలి కూడా. ఓకేనా? ప్రభునందు మీ తల్లిదండ్రులకు మీరు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అని చెప్పేసి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మనం చూస్తున్నాం. సరే, నేను చెప్పే విషయం ఏంటంటే మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మన శరీర సంబంధమైన తండ్రులు మనకు ఎలాగైతే శిక్షకులుగా ఉన్నారో, శిక్షకులుగా ఉన్న కారణాన్ని బట్టి వారికి మనం ఎలాగైతే లోబడి భయపడి బ్రతుకుచూ ఉన్నామో, అలాగే మన ఆత్మలకు తండ్రి అయిన దేవునికి మరెక్కువగా లోబడి భయపడి బ్రతకాలి కదా అంటున్నాడండి గ్రంథకర్త. నిజమే కదా, మన ఆత్మకు తండ్రి, ఈ శరీరానికి తండ్రి అయిన వాడు మనకు శిక్షకుడుగా ఉన్నప్పుడు, మనం ఆయనకు లోబడి భయపడి బ్రతుకుతున్నప్పుడు, లోబడి విధేయులై ఉండడని దేవుని యొక్క ధర్మం చెప్పినప్పుడు, మరి ఈరోజు మనం ఒకసారి మీరు ఆలోచించేయండి. మరి ఆత్మలకు తండ్రి అయిన వానికి మరెక్కువగా మనం లోబడి భయపడి బ్రతకాలి కదా, దేవునికి లోబడి భయపడి బ్రతకాలి కదా. ఈ దేవునికి లోబడి భయపడి బ్రతకకపోవటం వల్లే కదా మానవునికి ఏం కాదు కలుగుతుంది, నష్టం కలుగుతుంది, కష్టం కలుగుతుంది.
ఆ తండ్రికే లోబడి భయపడి బ్రతికితే మనకి జీవితాలు ఆ తప్పనిసరిగా ఆశీర్వాదకరంగానే ఉంటాయండి. తండ్రికి లోబడి భయపడి బ్రతికిన కుమారుని యొక్క జీవితం ఆశీర్వాదకరంగా లేకుండా ఎక్కడ ఉంటుంది చెప్పండి? కానీ గమనించుకోవాలి, ఈ విషయాలు చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. ఆత్మలకు తండ్రి అయిన దేవునికి మరి ఎక్కువగా లోబడి ఆ బ్రతకవలెను కదా అంటున్నాడు తొమ్మిదవ వచనంలో. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టము వచ్చినట్టు మనల్ని శిక్షించిరి కానీ, ఓకేనా, కొన్ని దినాలే, అది కూడా ఇప్పుడు చూడండి, కొన్ని దినాలే మనం వారి మాట వినాలి, వారు చెప్పినట్టుగా నడుచుకోవాలి, ఒక క్రమశిక్షణ కలిగి ఉండాలని ఎప్పుడు వరకు వారు మనం శిక్షిస్తారు, ఎప్పుడు వరకు దండిస్తారు? సుమారుగా అయితే ఒక చిన్నప్పుడు ఎలాగో కొట్టరు, గారాబమే. ఒక ఐదు నుంచి ఒకటి నుంచి పుట్టిన కాడి నుంచి ఒక ఐదు నాలుగు ఐదు సంవత్సరాల వరకు చాలా గారాబంగా పెంచుతారు. వారిని ఎవరిని ఏమన్నెవరు, ఒకవేళ వారు ఎవరిని వారిని ఎవరైనా కొట్టినా ఊరుకోరు. అర్థమవుతుందా? చాలా ప్రేమగా చూస్తారు ఒక ఐదు సంవత్సరాలు. కొడితే ఎప్పుడైనా ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక పది సంవత్సరాలు, ఒక పన్నెండు సంవత్సరాల లోపులోనే ఈ తల్లిదండ్రులు బిడ్డలను శిక్షిస్తారు, బెత్తం వాడతారు. ఇంకా పన్నెండు దాటిందంటే ట్వెల్వ్ థర్టీన్ టీన్కి వచ్చేస్తారు, టీనేజ్కి వచ్చేస్తారు. ఇంకా టీనేజ్కి వచ్చేసిన తర్వాత ఆ బిడ్డల్ని ఆ తల్లిదండ్రులు సర్వసాధారణంగా కొట్టరు, తిట్టరు. అది వాస్తవమే, అంతే కదండి. చాలామంది ఒకవేళ కొడుతున్నా, ఏయ్ ఎదిగిన బిడ్డను అలా కొడతావేంటయ్యా నువ్వు అని ఏం చేస్తారు అందరూ కూడా తిడతారు. చిన్నపిల్లడు ఏంటి అలా కొట్టేస్తున్నావు అని చెప్పేసి తిడుతుంటారు. ఇక చిన్న అమ్మాయిలను కూడా మెచ్యూర్ అయ్యింది అనుకోండి, ఇంకా అక్కడి నుంచి అమ్మాయిని కొద్ది చిన్నప్పుడు కొట్టినట్టుగా తిట్టినట్టుగా కొడుతుంది. ఒకవేళ కొట్టినా అమ్మగారు ఏం చేద్ది, తిరగబడిపోద్ది అమ్మ మీద. కానీ చెప్తున్నానండి, కొంత మట్టుకు వాళ్ళు మనకు శిక్షకులై ఉన్నారు. కొంత సం కొన్ని సంవత్సరాలు కొంత ఏజ్ వచ్చే వరకు శిక్షకులై ఉన్నారు. నిజమే, ప్రతి తల్లి తండ్రి మేలుకోరే శిక్షిస్తారండి. దేవుడి తర్వాత మన బాగును మన మేలును కోరగలిగిన వారు, కోరేవారు ఎవరన్నా ఉన్నారంటే వారు తల్లిదండ్రులే. తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా, ప్రతి తల్లి ప్రతి తండ్రి తమ బిడ్డల బాగును కోరతారు. అలాగా బాగును కోరేవారిలో ప్రథములు ఈ భూమి మీద తల్లిదండ్రులే. వారు కొంతకాలం మనకు శిక్షకులుగా ఉన్నారటండి. శిక్షకులుగా ఉంటిరి, కొన్ని దినముల మట్టుకు తమకి ఇష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి. ఆ కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవల్లని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. ఒకవేళ దేవుడు మన శిక్షించిన, ఒకవేళ దేవుడు శిక్షించిన ఆ శిక్ష దేవుడు ఎందుకు శిక్షిస్తున్నాడంటే మన మేలు కొరకే, మనం తన పరిశుద్ధతలో తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే దేవుడు ఏం చేస్తున్నాడంటే శిక్షిస్తున్నాడు. అదవుతుందండి. శిక్ష అనే దాన్ని మనం ఎప్పుడు కూడా ఏం చేయమండి, యాక్సెప్ట్ చేయం చూడండి. శిక్ష అనే దాన్ని యాక్సెప్ట్ చేయం. ఇప్పుడు దేవుని యొద్ద నుండి మనం ఏం కోరుకుంటాం? ఆశీర్వదించు తండ్రి, క్షమించు తండ్రి అని కోరుకుంటాం. తండ్రి నన్ను శిక్షించు తండ్రి అని కోరుకుంటాం. నన్ను శిక్షించు తండ్రి అని ఎవరైనా ప్రార్థన చేస్తారా చెప్పండి? నన్ను శిక్షించు తండ్రి అని ప్రార్థన చేస్తారా? ఒకవేళ దేవుడు శిక్షిస్తే స్తోత్రం చెప్తారా? ఆశీర్వదించే స్తోత్రం చెప్తారా? స్తోత్రం అనేది ఎప్పుడు చెప్తాం? ఆశీర్వదిస్తే స్తోత్రం చెప్తాం. ఆశీర్వదించకపోతే స్తోత్రం లేదు, కృతజ్ఞత లేదు, పాట లేదు, అంతే కదా. అంటే ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ మాట ఏంటంటే ఆ తన పరిశుద్ధతలో పాలు పొందవలనని, తన పరిశుద్ధతలో పాలు పొందవాలి. సువర్ణం చూడండి, సువర్ణాన్ని శుద్ధి చేయడానికి అది కొలుములోకి వెళ్ళాలి, అది అగ్ని కొలుములోకి వెళ్ళాలి. ఆ అగ్ని కొలుములోకి వెళితేనే సువర్ణం శుద్ధి అవుతుంది. అగ్ని కొలుములోకి వెళ్ళకుండా సువర్ణం శుద్ధి అవుతుందా? నేను అగ్ని కొలుములోకి వెళ్ళను అని సువర్ణం అంటే అది శుద్ధ సువర్ణంగా మారుతుందా? మారదు కదా. కనుక ఆ కంసాలి ఆ సువర్ణాన్ని శుద్ధ సువర్ణంగా చేయడం కొరకు దాన్ని ఏం చేస్తాడంటే అగ్ని కొలుములోనికి పంపిస్తాడు. అవునా? ఆ అగ్ని కొలుములోనికి పంపించి కరిగించి అందులో ఉన్న మలినాన్ని ఏం చేస్తాడంటే తీసేస్తాడు. అర్థమవుతుందా? కనుక మన జీవితాల్లో కూడా ఒకసారి మీరు ఆలోచించండి, ఏదైనా శిక్ష శ్రమ అనేది మనకు ఎదురైతే దాన్ని మనం ఏం చేయాలంటే దాన్ని తృణీకరించకూడదు, యాక్సెప్ట్ చేయాలి. తండ్రి తాను ప్రేమించిన కుమారుడిని శిక్షించి గద్దిస్తాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే, మన మేలు కొరకే ఆయన మనల్ని ఒకవేళ శిక్షించిన, ఓకేనా, ఒకవేళ మనలను ఆ గద్దించిన దాని కొరకే మనం మార్పు చెందాలి. మరలా తిరిగి మనం పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తబడాలి. మీకు అర్థమవుతుందా? కనుక ఈ సంగతులు మనం జ్ఞాపకం చేసుకున్నాం. కనుక తన మన మేలు కొరకే ఆయన శిక్షించున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. శిక్ష అంటే సంతోషమా దుఃఖమా? కనుక ప్రస్తుత ప్రస్తుత శిక్ష అంతా కూడా ఎలా ఉంటుందంటే దుఃఖకరంగానే ఉంటుంది, సంతోషకరంగా ఉండదు. సువర్ణం అగ్ని కొలుములోకి వెళ్తే మరి కాల్చివేయబడి కరిగిపోతుంది కదా. మన జీవితాల్లో కూడా శ్రమ అనేది లేదంటే శిక్ష అనేది దుఃఖకరంగా ఉంటుంది. ప్రస్తుతం సమస్తము దుఃఖకరంగానే ఉండును కానీ సంతోషకరంగా ఉండదు. కానీ ఒకవేళ దేవుని శిక్షను మనం తృణీకరిస్తే మాత్రం అర్థమవుతుందండి. దేవుని శిక్షను తృణీకరించి దేవుని విసర్జించి మనం హాయిగా బ్రతికేయచ్చు, సంతోషంగా బ్రతికేయచ్చు. తర్వాత దుఃఖకరం ఉంటుంది. కానీ శిక్ష ప్రస్తుతమందు సమస్తము దుఃఖకరంగా ఉంటుంది, కానీ తర్వాత నిత్యమైన సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. నిత్యమైన సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. పాపం క్షణికమైన ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది. అదే యోసేపు ఆ క్షణికాల సంతోషాన్ని సుఖాన్ని కోరుకోవాలా, అలా కోరుకోలేదు కనుకే దేవుడు యోసేపుకి శాశ్వత కాల నిత్యం ఉండే సంతోషాన్ని, సుఖాన్ని, నెమ్మదిని యోసేపుకి దేవుడు కలగజేశాడు. కానీ మోషే కూడా అల్పకాల పాప భోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. నింద భాగ్యం అని ఎవరు అనుకుంటారు చెప్పండి? దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని ఎవరు అనుకుంటారు? శ్రమ అనుభవించటం మేలు. అయ్య బాబోయ్, ఈయనతో కూడా వెళ్ళామనుకుంటే మనకు నిద్ర ఉండదు, ఈయనతో కూడా వెళ్ళామనుకోండి మనకు సరైన భోజనం ఉండదు, అయ్యో ఈయనతో కూడా వెళ్ళామనుకోండి తాగడానికి నీళ్ళు ఉండదు. అవును కదా, అవును కదా. అలాగని ఏం చేస్తారు చాలామంది, వెనుక తీస్తారా లేదా? ఈయన కూడా వెళ్ళామనుకో వర్షాన్ని తడిపేతాడు, ఈ ఎండను మార్చేస్తాడు. అవునా కదా, వాస్తవం కదా. మరి మరి ఎలాగ మరి మరి ఆ కష్టాన్ని, ఆ బాధను, ఆ యొక్క శ్రమను తట్టుకోకపోతే అలాగే ఏం చేస్తారు చాలామంది, వెలుగు తీస్తారా లేదా? చెప్తాం, మామూలుగా ఆలోచన చేయండి. అవునా? మరి దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అనుకున్నాడు. శ్రమ అనుభవించడం చాలా రోజుల క్రితం ఒక వ్యక్తి ఏమన్నాడంటే, బాబు బాబీ నువ్వు సత్యం సత్యం అంటే నీకు బత్యం దొరకదు అన్నాడు. నువ్వు సత్యం సత్యం అన్నావు, క్రీస్తు సంఘమే సత్యం, ఆ వాయిద్యాలు వాయించకూడదు, ఆ దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని చెప్పి చెప్తున్నావు. కాలేలియో స్తోత్రాలు, ఆ మిరాకిల్స్ ఏమీ లేవు నీ దగ్గర. నువ్వు సత్యం సత్యం అనుకుని ఏ వాక్యం వాక్యం ఉన్నది ఉన్నట్టుగా నువ్వు బోధిస్తే మాత్రం నీకు బత్యం దొరకదు అన్నాడు. నిజమేనండి. లోకం దేన్ని యాక్సెప్ట్ చేస్తుంది? సత్యాన్ని యాక్సెప్ట్ చేస్తుందా, అసత్యాన్ని యాక్సెప్ట్ చేస్తుందా? ఎవడు గొప్ప బోధకుడు అంటే ఈరోజు ఎవడైతే అబద్ధ బోధలు ఎక్కువ చేస్తాడో ఆడే అబద్ధ బోధకుడు, ఆడే గొప్ప బోధకుడు లోకానికి. ఎవడైతే అబద్ధ బోధకుడు ఆడే గొప్ప బోధకుడు లోకానికి. దేవుని యొక్క వాక్యాన్ని ఎవడైతే కలిపి చెరుపుతాడో ఆడే గొప్ప బోధకుడు లోకానికి.
దండవండి అయ్యగారు ఇది కూడా మనం బాగుండమని చెప్తున్నారు. నన్ను పక్క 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 గంటి పడేస్తున్నారు. అవునండి, ఒక మ్యారేజ్కి వెళ్ళాను. నాకు మామూలుగా నేను ఫార్మల్గా డ్రెస్ చేసుకుని వెళ్ళిపోయాను ఒక మ్యారేజ్కి వెళ్తే. కానీ అక్కడ కొంతమంది అంగీలు వేసుకుని దాని మీద మొలతాళ్ళు కట్టి ఆ మంత్రదండాలు అట్టుకుని వచ్చారు. వాళ్ళని స్వాగతించారు, దారి తొలగండి, దారి తొలగండి. చూసారా ఎట్లా ఉందో పరిస్థితి లోకానికి. అలాగా వేషధారణ, ఆ డాంబికాలు. ఆయన ఎవరు వెళ్తుంటే కింద వస్త్రాలు పరిచేస్తున్నారు, ఆయన నడిపిస్తున్నారు అక్కడ దాని మీద. ఇట్లాంటి పరిస్థితి. ఆడెవడనో పాలాభిషేకం చేస్తున్నారు. ఎలాగుంది లోకం పరిస్థితి. కానీ మోషే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అనుకున్నాడు. సత్యానికి నిలబడ్డారండి అపోస్తలులు, ఆదిమ సంఘం. అదొక కష్టమైన, ఇబ్బంది అయినా, శ్రమ అయినా, మరణమైన, ఈరోజు మనకి మరణకరమైన మరణకరమైన శ్రమలు బాధలు ఏమి రావట్లా. అయినా కొద్దిపాటి శిక్షను కూడా మనం ఏం చేయలేకపోతున్నాం. కానీ గమనించండి, తండ్రి తన ప్రేమించిన కుమారుని శిక్షించి గద్దిస్తాడు. ఒకవేళ ప్రస్తుత కాలము శ్రమ అనేది మనకి కొద్ది కష్టతరంగానే ఉంటుంది, అదే సంతోషంగా ఏమీ ఉండదు, సంతోషంగా ఏం కనబడదు, సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి, దాని యందు అభ్యాసము కలిగిన వారికి, దాన్ని ఓర్చుకున్న వారికి, దాన్ని సహించుకున్న వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలం ఇస్తుంది. ఈ నీతి అని సమాధానకరమైన ఫలం ఏదో ఆ జాంగే కోసు చెట్టుని జాంగే కోసుకున్నట్టు వచ్చేదండి. అదవుతుందండి, అది వచ్చేది. కనుక మనము తన పరిశుద్ధతకు తన పరిశుద్ధతకు తన పరిశుద్ధతలో పాలు పొందవల్లని మన మేలు కొరకే ఆయన మనలను శిక్షిస్తున్నాడు. అంటే మనల్ని చావాలని కోరట్లేదు. ప్రతి తండ్రి కూడా చచ్చిపోవాలని ఎవడని కొడతాడా? వాడు బాగుపడాలని కొడతాడు, వాడు సన్మార్గంలో నడవాలని కొడతాడు. అక్కడక్కడ తల్లి ఆ పిల్లోడు ఏదో గంజాయికి సంబంధించింది ఏదో తీసుకున్నాడని కళ్ళల్లో కారం పెట్టేసింది. నిజమండి, కళ్ళల్లో కారం పెట్టేసింది అండి. బాబోయ్ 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 అని కేకలు, గోళాడు, ఏడుపు కాదు, చెట్టు కట్టేసి కళ్ళల్లో కారం పెట్టేసింది. అయ్యి బాబు ఇంకెప్పుడు బాబోయ్ తల్లి అమ్మోయ్ నేను దాని జోలికి వెళ్ళాము అని చెప్పి ఎందుకు శిక్షించింది? ఈరోజు కనుక తల్లి కనుక ఆ వ్యక్తిని కనుక ఆ బిడ్డను కనుక శిక్షించకపోతే ఆడు వాడికి సమాజాన్ని కూడా వాడు ఏం చేస్తాడు, నాశనం తెచ్చిపెడతాడు. ప్రేమించండి, ప్రేమించడం కాదు కనుక సన్మార్గంలో పెట్టవలసిన ఆ బాధ్యత కూడా తల్లిదండ్రులది. కనుక వాళ్ళు ఎలాగైతే శిక్షించి మేలు కోరతారో దేవుడు కూడా ఒకవేళ మనం ఏదైనా తప్పిదంలో పడినప్పుడు ఆయన మనల్ని శిక్షించి దారిలో పెడతాడు.
అర్థమవుతుందండి? అది మనకు కష్టంగానే ఉంటుంది, అది బాధగానే ఉంటుంది, కానీ అది నీతి అని సమాధానకరమైన ఫలం ఇస్తుంది. ఆ నీతి అను సమాధానకరమైన ఫలం ఇచ్చినప్పుడు అప్పుడు నీకు నిజమైన సంతోషం వస్తుంది. అర్థమవుతున్న? తల్లిదండ్రులు చదువుకోరా బాబు అంటే మా మాటను వాళ్ళ శిక్షను తృణీకరిస్తుంటారు. అలాగా ఆ శిక్షను అంగీకరించి బాగా చదువుకుని ప్రయోజకుడైతే వాడి జీవితం భవిష్యత్తు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. అర్థమవుతుందండి? అది మనం గమనించుకుని మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలు మనం బలపరుచుకుందాం. ఓకేనా? మరి మన ప్రభువైన క్రీస్తు మన అందరి పాపముల కొరకు శరీరధారి లోకానికి వచ్చారు. ఆయన శిలువలో మరణించారు, సమాధి చేయబడి తిరిగి లేపబడ్డారు. ఆయన చేసిన త్యాగం మనకు గొప్ప భాగ్యాన్ని ఇచ్చింది. ఆ భాగ్యాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఈ విశ్వాస సంబంధమైన జీవితంలో ముందుకు కొనసాగుదాం. God bless you all of you. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనుడా, గొప్ప దేవుడా, మీ ఆశ్చర్యకరమైన కార్యాలన్నిటిని బట్టి మీ కృతజ్ఞత. దేవ ఉదయకాల సమయంలో ఈ విధంగా మరి కొద్ది నిమిషాలు మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం అందరికి వినికిడిలో ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంచండి. విని విడిచిపెట్టేసే వారంగా కాకుండా వాక్యానుసారంగా మేము ప్రవర్తించే వారంగా ఉండగలిగే భాగ్యాన్ని దయచేయండి. సమస్త ఆటంకాలను దూరపరచండి. దేవతండ్రి, ఎవరెవరు ఏ అవస్థ కలిగి ఉన్నారు, ఎవరెవరు ఏ అక్కర కలిగి ఉన్నారు మీరు ఎరుగరు. ప్రతి వానికి అవసరత, ప్రతి వానికి అక్కర తీర్చువారు మీరు. నీ సహాయముని బిడ్డలకు అనుగ్రహిస్తారని మా ఆశ. దేవాన్ని బిడలమైన మా పక్షాన్ని మీరు కృప చూపిస్తారని మా ఆశ తండ్రి. దేవా తండ్రి, మరి మా మేలు కోరి మా మేలు కోరి తండ్రి, ఒకవేళ మీరు మమ్మల్ని శిక్షించినప్పుడు మరి ఆ శిక్షను మేము తృణీకరించకుండా దేవా తండ్రి మీ గద్దింపుకు లోబడగలిగే భాగ్యాన్ని దయచేయండి ఆయన. మా పాప అపరాధ బలహీనతలు మన్నించండి. దేవా తండ్రి, జరుగుతున్న పని పరిచర్యను మరింత ప్రభావితంగా మరి తను మేము ముందు కొనసాగించగలుగుటకు సహాయం దయచేయండి. ప్రభువైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. God bless you all of you. ఈ దినమంతటిలో దేవుడు మీకు నాకు మన అందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్. God bless you.